ఏదైతే యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ప్రధాన హామీ నిరుద్యోగ యువతకి 2,35,000 ఉద్యోగాలు జనవరిలో ఇస్తాను, రాసి పెట్టుకోండి, సేవ్ చేసి పెట్టుకోండి అన్నారు. మేము నారా లోకేష్ గారికి చెప్తా ఉన్నాము, రాసి పెట్టుకున్నాము, సేవ్ చేసి పెట్టుకున్నాము. నీ కళ్ళు కనపడటం లేదేమో కానీ 2 జనవరిలు వెళ్ళిపోయాయి, ఈనాడు ఫిబ్రవరి రెండో సంవత్సరం కూడా వచ్చింది. మేము చెప్తా ఉన్నాము, నువ్వు కూడా రాసి పెట్టుకో, నువ్వు కూడా సేవ్ చేసి పెట్టుకో. ఈ యొక్క 5 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాల కాలం పూర్తయింది, మరో 3 సంవత్సరాల కాలం మాత్రమే నీకు కాల వ్యవధి ఉంది. ఈ 3 సంవత్సరాలు కనుక నువ్వు కనుక ఉద్యోగాలు ఇవ్వని పక్షంలో, జాబ్ క్యాలెండర్ ఇవ్వని పక్షంలో, నిరుద్యోగ భృతి ఇవ్వని పక్షంలో నువ్వు కూడా రాసి పెట్టుకో, సేవ్ చేసి పెట్టుకో. నీ కూటమి కూసాల్ని కదిలించే బాధ్యత ఈ యొక్క అఖిల భారత యువజన సమాఖ్యగా నిరుద్యోగుల పక్షానగా మేము తీసుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. మరోవైపు ఈ రాష్ట్రంలో యువత యువకులు ఉద్యోగాలు అడుగుతా ఉంటే లడ్డు మీద పోరాటం చేస్తా ఉన్నారు. లడ్డూలో నిజంగానే కల్తీ జరిగితే వాళ్ళు శిక్షించాల్సిందే. ఫ్లెక్సీలేసి ఫ్లెక్సీ రాజకీయాలు చేస్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాము, మీరు వేయాల్సిన ఫ్లెక్సీలు ఈ రాష్ట్రంలో 2,35,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, అది ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో ప్రతి మహిళకు నీకు 15,000, నీకు 15,000 ఇస్తానన్నారు, అది ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో 30,000 మహిళలు తప్పిపోయారు, ఆ 30,000 మహిళల్లో ముగ్గురిని పిలుచుకురాలేదు. ఇలాంటి మీరు ఫ్లెక్సీలు వేయండి, మేము తప్పు చేశామని ఇలాంటి ఫ్లెక్సీలు వేయండి, లేదా మేమే ఆ ఫ్లెక్సీలు వేస్తాము. కాబట్టి కూటమి ప్రభుత్వానికి చెప్తా ఉన్నాము, మీరు వెంటనే జాబ్ క్యాలెండర్ మీద రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో చర్చించాలి. నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా నా వాలంటీర్లకి 5,000 కాదు, ఉగాది నాడు తీపి కబురు 10,000 అని చెప్పారు చంద్రబాబు గారు. మీ తీపి కబురు ఏమైంది? మీ బాబుకు వచ్చింది ఉద్యోగం, తీపి కబురు. నారా లోకేష్ గారికి ఉద్యోగం వచ్చింది. మరోవైపు చెప్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు, మాది కుటుంబ పార్టీనే కాదని చెప్తా ఉన్నారు. మీ కుటుంబ పార్టీ కాకపోయినా సరే పక్క రాష్ట్రంలో నివసిస్తున్న నాగబాబు గారికి ఎమ్మెల్యే పదవితో ఉద్యోగం ఇచ్చుకున్నారు. మీ కార్పొరేషన్ చైర్మన్ల పదవులతో ఉద్యోగం ఇచ్చుకున్నారు. మేము చెప్తా ఉన్నాము, కాబట్టి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు భర్తీ చేయాల్సిందే. లేని పక్షంలో ఈ కూటమికి భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు చేయాల్సి వచ్చిందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
కూటమి ప్రభుత్వం అధికారం రాకముందు బాబు రాగానే ఈ ఆంధ్ర రాష్ట్రంలో యువత మొత్తానికి కూడా జాబ్ వచ్చిందని చెప్పారు. నిజమే, జాబ్ వచ్చింది. ఎవరికి వచ్చింది? నారా చంద్రబాబు నాయుడు గారి ముద్దు తనయుడు నారా లోకేష్ బాబు గారికి వచ్చిందే కానీ ఈ రాష్ట్రంలో ఉన్న యువత కన్నెర్ర చేస్తే మీ అధికార పీఠాలు కూసాలు కదిలిపోతాయని కూడా అఖిల భారతీయ జన సమైక్యగా మేము తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో రేపు జరగబోయే 11వ తారీఖు అసెంబ్లీ సమావేశాల్లో కనుక యువతకు సంబంధించి జాబ్ క్యాలెండర్ గురించి కానీ, అదే విధంగా నిరుద్యోగ భృతి కానీ 2,35,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని అధికారంలోకి వచ్చారు కాబట్టి అన్ని కనుక భర్తీ కనుక చేయకపోతే అసెంబ్లీని కూడా దిగ్బంధనం చేయటంలో కూడా అఖిల భారత యువజన సమాఖ్య ఈ జిల్లాలో ఉన్న యువతల మొత్తాన్ని కూడా కదిలించి మీ అసెంబ్లీ లోపలికి వచ్చి where is the Pawan Kalyan, where is the Chandrababu Naidu, అయ్యా లోకేష్ బాబు మీకు ఉద్యోగాలు కాదు మా ఉద్యోగం ఎక్కడ అని అడిగే విధంగా రేపు అసెంబ్లీలో కూడా కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.